హలో అందరికీ, welcome to our channel. ఈరోజు నేను మీకు చిక్కుడుకాయ టమాటో కర్రీ అనమాట. చాలా బాగుంటుంది. ఇంట్లో ఫ్రెష్ చిక్కుడుకాయలు అనమాట, నాటు చిక్కుడుకాయలతోటి నేను చిక్కుడుకాయ టమాటో కర్రీ చేసి చూపించబోతున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో దీనికి కావలసిన పదార్థాలు, తయారీ విధానాన్ని చూడండి. చూసారు కదా, ఇవి ఫ్రెష్ ఇంటి చిక్కుడుకాయలు అనమాట. శుభ్రం చేసి పెట్టుకున్నాను. అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా ముక్కలు, కల్లుప్పు, ఆయిల్, కారము. సో ఇవి కావాల్సిన పదార్థాలు. ఇప్పుడు తయారీ విధానాన్ని చూడండి. ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో ఫోర్ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసుకొని అందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా పసుపు వేసుకుంటున్నాను. ఇప్పుడు వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇందులో మనం శుభ్రంగా కడుక్కుని పెట్టుకున్న చిక్కుడుకాయలను వేసుకోవాలి. చిక్కుడుకాయలను వేసుకుని కలుపుకుని మగ్గించుకోవాలన్నమాట. ఒక టెన్ మినిట్స్ ఈ చిక్కుడుకాయల్ని మనం మగ్గించుకోవాలి. మూత పెట్టుకుని మగ్గించుకుందాం ఒక టెన్ మినిట్స్. చూద్దాం, పది నిమిషాల తర్వాత ఈ విధంగా చిక్కుడుకాయలు అన్నవి మగ్గి ఉంటాయి. ఇప్పుడు ఇందులో మనం టమాటా ముక్కలు వేసుకోవాలి. టమాటా ముక్కలు వేసుకొని కలుపుకొని మూత పెట్టుకుని ఇంకొక ఫైవ్ మినిట్స్ మగ్గించుకోవాలి, టమాటాలు ఉడికేంత వరకు. చూసారు కదా, ఈ విధంగా టమాటాలు చిక్కుడుకాయలు కూడా బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూన్ అంత కారము, అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. కల్లుప్పు వేసుకుంటే మంచి టేస్ట్ ఉంటుంది. ఈ ఉప్పు కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకుంటే మనకి చిక్కుడుకాయ టమాటా కర్రీ రెడీ అయిపోతుంది. మనం ఇందులో ఏ మసాలాలు వాడలేదు, ఓన్లీ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, చిక్కుడుకాయలు, అలాగే టమాటాలు, ఉప్పు, కారం అంతే. ఇలా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి ఇలా టేస్టీగా చేసుకుంటే చాలా బాగుంటుంది అన్నమాట. సో ఈ విధంగా ఫైవ్ మినిట్స్ ఉడికించుకుంటే మనకి చిక్కుడుకాయ కర్రీ అన్నది రెడీ అయిపోతుంది. మూత పెట్టుకుని ఫైవ్ మినిట్స్ ఉడికించుకున్న తర్వాత ఫైనల్గా మనకి చిక్కుడుకాయ టమాటా కర్రీ అన్నది రెడీ అయిపోయింది. సో ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుని ఇప్పుడే వేసుకోవాలి.
సో అంతే ఫ్రెండ్స్, చిక్కుడుకాయ టమాటా కర్రీ రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది. సో మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మన ఛానల్ని లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసమే సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, thank you for watching.